పద్దెనిమిదవ తారీఖు అంటే రేపు శనివారం ముందు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ బంద్ పిలుపునిచ్చిన సందర్భంలో కూడా పెద్దపల్లి జేఏసీ, బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కూడా రేపటి బంద్ ఎట్లా విజయవంతం చేయాలి?
ఇవాళ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ తప్పకుండా సాధించుకోవాలనే ఒక ఉద్దేశంతో టైగర్ are Krishnaiah గారు పెద్ద మనసు చేసుకొని ఈ ఉద్యమాన్ని ఒక తెలంగాణ ఉద్యమం లాగా అయ్యేలాగా చేయాలని చెప్పి జాజుల సీనన్న గారిని కానీ మిగతా బీసీ సంఘాలందరినీ కానీ ఒక జేఏసీగా రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసి ఈ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని పార్టీల మద్దతు తీసుకొని రేపు పద్దెనిమిదవ తారీఖున రాష్ట్ర స్థాయి బంద్ ప్రకటన చేయడం జరిగింది. ఈ బంద్లో భాగంగా పెద్దపల్లి పట్టణంలో బంద్ కోసం వచ్చిన సమస్త సంఘాల నాయకులకి ప్రతి ఒక్కరికి రేపటి బంద్ విజయవంతం చేయాలని, ఈ బంద్ జిల్లా కేంద్రంలో చేసే బంద్తో పాటు రామగుండం నుంచి వచ్చిన మా విద్యార్థి నాయకులు కానీ, మంత్రి నుంచి వచ్చిన నాయకులు కానీ, మిగతా నియోజకవర్గాల్లో కూడా భారీ ఎత్తున ర్యాలీలు తీసి బంద్ని సంపూర్ణంగా సక్సెస్ చేయాలని కోరుతూ పెద్దపల్లి పట్టణం నుంచి వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి, సంఘ నాయకులకి అందరికీ పేరు పేరున ఈ బీసీ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసే దశలో, ఒకప్పుడు ఇక్కడ జిల్లా కేంద్రంలో బీసీ సంఘం మీటింగ్ పెడితే పది మంది వచ్చేది కరువయ్యేది. పది మందిని గ్యాదర్ చేయాలంటే కూడా బీసీ సంఘం మీటింగ్ అంటే ఎవరు రాకపోయారు. కానీ వాళ్ళు అన్ని పార్టీల నుంచి, అన్ని సంఘాల నుంచి ఇంత పెద్ద ఎత్తున వచ్చేలాగా చేసిన మా శ్రీమన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, దీన్ని ఇలాగే కొనసాగిస్తూ బీసీలు ఐక్యంగా ఉంటూ డెబ్బై ఎనిమిది శాతం డెబ్బై ఎనిమిదేళ్ల నుంచి మనకు కలగా మిగిలిపోయిన ఈ రాజ్యాధికారాన్ని సాధించే దిశగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతూ రేపటి బంద్ విజయవంతం చేయాల్సిందిగా మా శంకరన్న గారిని కానీ మిగతా సంఘాల జిల్లా అధ్యక్షులు వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతూ ఈ అవకాశం కల్పించిన శ్రీమానన్న గారికి మరియు పెద్దపల్లి పట్టణ సంఘ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను.